లార్డ్. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మహిళల దినోత్సవంగా పిలువబడుతున్న దినము. To all the women in the church, wishing you a happy International Women's Day. ఒక రోజుని మనము సెలబ్రేట్ చేసుకుంటున్నాం ఇలాగా ఒక స్పెషల్ డేగా ఒక దినాన్ని కేటాయించి ప్రపంచం చూస్తున్నప్పుడు దేవుడు స్త్రీ పట్ల ఆయన యొక్క వాడుక ఎలాగున్నదో చిన్న వాక్యం చూసుకుందామండి. సామెతల గ్రంథము 14వ అధ్యాయము మొదటి వచనము. దేవుని యొక్క ప్రణాళిక ఏంటి? ఇక స్త్రీ పట్ల దేవుని చూపిస్తున్న ఈ యొక్క ప్రణాళిక ఏమిటి? ఈ యొక్క 14వ అధ్యాయము మొదటి వచనం నేను చూద్దామండి. అందరము కలిసి చదువుకుందామండి. సామెతల గ్రంథము 14వ అధ్యాయము మొదటి వచనము. The book of Proverbs chapter 14 verse 1. అందరము కలిసి చదువుకుందామండి. Reading all together. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును. జ్ఞానం అంటే ఈ యొక్క లోకపు జ్ఞానం కాదు, లోకపు ఆశలు కాదు, లోకపు ఆలోచనలు కాదు, లోకపు ప్రవర్తన కాదు. కానీ దేవుడు చెప్తున్న జ్ఞానం ఏంటంటే, జ్ఞానము అనగా అర్థము క్రీస్తు. మనము క్రీస్తును ధరించి ఉండాలని ఆయన యొక్క ప్రణాళిక. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును అనగా అర్థం ఏంటంటే, మనము క్రీస్తును ధరించి ఉండాలని దేవుని యొక్క ప్రణాళిక. క్రీస్తు జ్ఞానము అనగా క్రీస్తును ధరించడము, క్రీస్తును కలిగి ఉండడం కూడా. క్రీస్తును మనము కలిగి ఉండాలని ఆయన కోరుచున్నాడు. దీంట్లో ఒక మొదటి పాయింట్, ఒక 2 పాయింట్స్ చూసుకుందామండి. మొదటి పాయింట్, దేవుడు ఎలా ఒక ఆడవారిని కానీ స్త్రీని కానీ ఎలా ఉండాలని కోరుకుంటున్నాడంటే, ప్రార్థనా పరురాలుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. జ్ఞానము అనే క్రీస్తును ధరించి ప్రార్థనా పరురాలుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకంటే నీ యొక్క కుటుంబంలో నీ యొక్క బిడ్డలు, నీ యొక్క భర్త, నీ యొక్క కుటుంబస్తులు, నీ ఇంటివారు, నీ పొరుగువారు అందరూ దేవుని యొక్క భయము, దేవుని యొక్క జ్ఞానము కలిగి ఉండాల్సిన బాధ్యత స్త్రీ పైన పెట్టబడి ఉన్నది. మనము యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయిన తర్వాత ఆయన ఎవరికి కనబరుచుకుంటాడంటే, మొట్టమొదటిగా నేను తిరిగి లేచాను అని తనతో పాటు తిరిగిన శిష్యులు కూడా మర్చిపోతారు. స్త్రీలకి కనపరుచుకుంటాడు మొట్టమొదటిగా. స్త్రీ ద్వారానే ఈ ప్రపంచ వాళ్ళకి దేవుడు తిరిగి లేచాడని వార్త వారి ద్వారానే చెప్పబడుతుంది. దేవుడితో తిరిగిన ఈ యొక్క శిష్యులు, 11 మంది శిష్యులు ఈ స్త్రీలు వచ్చి చెప్పినప్పుడు కూడా వారు నమ్మరు, వెర్రి వారిని అని చూస్తారు. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే, దేవుడు కనపరుచుకుంది స్త్రీ. ఒక స్త్రీ అనేది దేవుని విషయంలో ఎంతో ప్రాముఖ్యంగా దేవుడు ఎంచుతున్నాడు. నా ప్రియ సహోదరు, దేవుడు ఎంచుతున్నది దేవుని సన్నిధిలో మోకాలు వేస్తే స్త్రీగా దేవుడు నీ పట్ల ఆయన ప్రణాళిక. తల్లిగా ఉండాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అటువంటి స్త్రీని దేవుడు కలిగి ఉండాలని నిన్ను నన్ను కోరుచున్నాడు. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, నీ ఇల్లు కట్టబడాలి. నీ యొక్క కొడుకులు, నీ యొక్క పిల్లలు బయట లోకం చూస్తే ఎంతో నాశనమైపోయింది, పాపములో అనే స్థితిలో ఊబిలో పడిపోయి ఉన్నారు. వారు దాంట్లోనికి పడకుండా ఉండాలంటే నీవు మోకాళ్ళపై ప్రార్థన చేయాలి. దేవుని యొక్క సన్నిధిలో కన్నీటి విడుస్తూ ఉపవాస ప్రార్థన చేయాలి. అటువంటి ప్రణాళిక దేవుడు నీ పట్ల కలిగి ఉన్నాడు. కాబట్టి నీవు చేసిందే నీ యొక్క పిల్లలు కూడా చూస్తారు. నీవు టీవీ సీరియల్స్లో కానీ, సినిమాల్లో కానీ, బయట జీవితంలో కానీ గడిపితే నీ పిల్లలు దాంట్లో ఉండాలని నువ్వు ఎంచొద్దు. వారి నుండి, వాటి నుండి, ఆ యొక్క పాపము నుండి, ఆ యొక్క దుష్ట సాంగత్యం నుండి వారు విడిపించబడాలి. వారి దానిలో పడకూడదంటే నీవు ప్రార్థన కలిగి ఉండాలి. అదే జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును. జ్ఞానం అనగా దేవుని క్రీస్తు అయి ఉన్నాడు. క్రీస్తే మనకు శిరసై ఉన్నాడు. ఆయన కలిగి ఉన్నప్పుడు మనము ఖచ్చితంగా మన యొక్క కుటుంబము దేవుని యొక్క ప్రణాళికలో ఉంటుంది. దేవుని యొక్క ఆశీర్వాదములు మనము చూడగలుగుతాము. రెండవ పాయింట్గా దేవుని జ్ఞానము మనము కలిగి ఉండాలి. దేవుని జ్ఞానం మనం ఎలా కలిగి ఉంటామంటే, జ్ఞానవంతురాలుగా నీ ఇల్లు కట్టుకోవడానికి నీ బిడ్డల్లో నీ భర్తను కలిసి కుటుంబ ప్రార్థన కలిగి ఉండాలి. నీ యొక్క భవిష్యత్తు, నీ యొక్క జీవితము బాగుండాలంటే నీవు ఖచ్చితంగా దేవుని యొక్క సన్నిధిలో మొర్ర పెట్టాలి. దేవుడు అట్టి ప్రార్థన అంగీకరించువాడు, స్వీకరించువాడై ఉన్నాడు. ఈ యొక్క సామెతల గ్రంథంలో 10వ అధ్యాయము మొదటి వచనం చూస్తే, జ్ఞానము గల కుమారుడు ఎవరిని సంతోషపెడతాడంటే అండి, తండ్రిని సంతోషపెడతాడంట. బుద్ధి లేని కుమారుడు ఏం చేస్తాడండి? తన తల్లికి దుఃఖమును తీసుకొస్తాడు. మనము చేసే ప్రార్థన దేవుడు ఆలకించువాడై ఉన్నాడు. మనము మొరపెట్టాలి మన యొక్క కుటుంబం గురించి, మన యొక్క బిడ్డల కొరకు, మన యొక్క కుటుంబస్తుల కొరకు, మన యొక్క రక్తం పంచుకున్న ప్రతి ఒక్కరి కొరకు మనము ప్రార్థించు వారమై ఉన్నాము.
దేవుడు ఇట్టి ప్రణాళిక నీ పట్ల కలిగి ఉన్నాడు. స్త్రీ అంటే ప్రత్యేకముగా దేవుడు తయారు చేసినది. కాబట్టి జ్ఞానము గల కుమారుడు ఏం చేస్తాడంటేనండి, తన తండ్రిని సంతోషపరుస్తాడు. నీవు దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు, నీవు దేవుని సన్నిధిలో క్రీస్తు అని నీవు తీసుకున్నప్పుడు దేవుడు నీ యొక్క కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. ఇంకొక వాక్యం చూసుకుందామండి. సామెతల గ్రంథము 31వ అధ్యాయము. నీవు దేవుని యొక్క జ్ఞానము కలిగి ఉంటే ఆమె ఎలా ఉంటుందంటేనండి, 31, 27, 28, 29. ఆమె తన ఇంటి వారి నడతలను బాగుగా కనిపెట్టును, పని చేయకుండా ఆమె భోజనము చేయదు. ఆమె కుమారులు లేచి ఆమెను ఏమంటారండి, ధన్యురాలందరూ. నెక్స్ట్, చాలామంది కుమార్తెలు పతివ్రత ధర్మమును అనుసరించి ఉన్నారు, కానీ వారందరిని నీవు మించిన దానవు అని ఆమె పెనిమిటి ఆమెను పొగడును. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవాయందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థం అంటున్నాడు. అందముగా ఉన్న స్త్రీ ఎలాగుందంటే పంది ముక్కనున్న బంగారు కమ్మి వంటిది అండి. అది దేవుడు ఎలా వర్ణిస్తున్నాడంటే, అందంగా ఉన్నాను కదా, నాకు ఎంతో ఆస్తిపాస్తులు ఉన్నాయి కదా, నాకేంట్లే, నాకు అన్నీ ఉన్నాయి కదా అని అనుకుంటున్నావేమో. దేవుడు అది కాదు చూసేది, నీ యొక్క హృదయమును దేవుడు చూస్తున్నాడు. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, కానీ నీ హృదయము దేవుడు మార్చాలి అన్న స్థితిలో ఉన్నాడు. కాబట్టి నీవు దేవుని యొక్క సన్నిధిలో నీవు మొర్రపెట్టాలి. నీ యొక్క కుటుంబము కొరకు, నీ యొక్క బిడ్డల కొరకు నీవు మొర్రపెట్టువారై ఉన్నారు. నీ యొక్క పెనిమిటి మిమ్మల్ని పొగుడును. అది ఎప్పుడంటే దేవునిలో ఉన్నప్పుడు. దేవునిలో ఉన్నప్పుడు నీకు సమస్తమును సమకూడి చక్కగా జరుగుతుంది. 31వ వచనము, చేసిన పనిని బట్టి అట్టి దానికి ప్రతిఫలం ఇయ్యదగును, గౌనుల యొద్ద ఆమె పనులు ఆమెను కొనియాడును. ఈ యొక్క 31వ అధ్యాయం మొత్తం చూస్తే కంప్లీట్ స్త్రీ గురించే రాయబడి ఉన్నది. అట్టిది ముత్యం కంటే అమూల్యమైనది, ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచును, అతనికి లాభప్రాప్తికి వెలితి కలుగదు. ఆమె తాను బ్రతుకు దినములన్నీ అతనికి మేలు చేయను కానీ కీడేమీ చేయదు. ఆమె చీకటితోనే లేస్తుంది, ఇంటి వారికి భోజనం. ఇదంతా దేవుని యొక్క ప్రణాళిక. ఈ యొక్క అందము, ఈ యొక్క నీ యొక్క ఆస్తిపాస్తులు ఇవి కాదు దేవుడు చూస్తుంది. నీ యొక్క హృదయము, నీ యొక్క హృదయము శుద్ధిపరచుకుని దేవుని యొక్క సన్నిధిలో నీవు మోకరించి ప్రార్థించు వారమై ఉన్నాము. దేవుడు ఇట్టి మనస్సును దేవుడు గ్రహించి చూస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క వాక్య భాగము దేవుడు దీవించునుగాక.
నేను స్త్రీగా పుట్టినందుకు దేవుడు నా పట్ల నన్ను స్త్రీగా నిర్ణయించి పుట్టించినందుకు దేవునికి వందనాలు అనుకున్న వారు ఎవరైనా ఉన్నారా? స్త్రీగా పుట్టినందుకు దేవుడు నీకు నాకు కొన్ని బాధ్యతలు ఇచ్చాడు.
నేను అనుకోవడం పురుషుని కంటే స్త్రీ ఇంకా ఘనురాలుగా ఎంచబడింది కాబట్టి స్త్రీ మీద అనేక పాత్రలు ఒక స్త్రీకి ఇవ్వబడ్డాయి. భర్తకు లాభప్రాప్తిలో సహాయం చేస్తుంది, భక్తి గల స్త్రీగా ఉంటుంది, పనివారికి ఆహారం సిద్ధపరుస్తుంది, తన గృహం వారి నడతలన్నిటినీ బాగుగా జాగ్రత్తగా కనిపెట్టుకుంటుంది, భక్తిగా ఉంటుంది, గవిని ఎదుట తన పనులు తనను కొనియాడును. బయటకు వెళ్ళినప్పుడు పురుషులందరూ కూడా తన భర్తను కొనియాడతారంట. ఎందుకు? తన భార్యను బట్టి. తన బిడ్డలు వేకువనే లేచేయమంటారంట, నీవు ధన్యురాలవు అని తల్లిని ఘనముగా ఎంచుకుంటారంట. ఇంకా అనేక విషయాలను మనం అక్కడ చూస్తాం. పరిశుద్ధ గ్రంథంలో నుండే కొంతమంది స్త్రీలను త్వర త్వరగా చూద్దాము. అపొస్తలుల గ్రంథము 16వ అధ్యాయంలో ఒక స్త్రీ ఉంది. 13వ వచనం నుంచి నేనే చదువుతున్నాను, దయచేసి శ్రద్ధగా చూడండి. విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున పౌలు భక్తుడు, తిమోతి ఇంకా కొంతమంది సేవకులు కలిసి పరిచర్యకు వెళ్తున్నప్పుడు జరిగిన సీన్ ఇది. వారు లుస్త్ర అనే పట్టణంలో నుండి వాళ్ళు ఇంకా ముందుకు వెళ్తున్నారనమాట. ఆ స్త్రీ పేరు లూదియ. చూడండి, 14వ వచనంలో ఉంది చూడండి. 13వ వచనం నుంచి చదువుతాను. విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగుననుకొని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటిమి. అప్పుడు లూదియాయను దేవభక్తి గల యొక్క స్త్రీ వినుచుండెను. ఆమె జాబ్ ఏంటంట, ఊదా రంగు పొడిని అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభువు ఆమె హృదయము తెరచెను గనుక పౌలు చెప్పిన మాటలయందు లక్ష్యముంచెను. ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిస్మము పొందినప్పుడు ఆమె, నేను ప్రభువునందు విశ్వాసము గలదానినని మీరు ఎంచితేనే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొని మమ్మను బలవంతము చేసెను. ఆ స్త్రీ గురించి ఎందుకు రాయబడిందండి? ఎందుకు రాయబడింది? ప్రభువు తనను ఆహ్వానించాడు, తన హృదయాన్ని తెరిచాడు. వెంటనే తను క్రీస్తును అంగీకరించి తనలోనే ఆ రక్షకుడైన సజీవుడైన క్రీస్తును తనతోనే తన ఆపేలా, తన ఇంటి వారందరికీ తను క్రీస్తును పరిచయం చేసింది. తనతో పాటు తన ఇంటి వారందరూ కూడా రక్షింపబడ్డారు. అది గొప్ప విషయం. మనం కూడా భక్తిలో మనమే ఉండాలి, మనమే ఉండే ఎప్పటికీ అలాగే ఉండిపోతాం. తను తన ఇంటి వారందరూ రక్షణ పొందారు, బాప్తిస్మం పొందారని అక్కడ రాశారు. తర్వాత ఏం చేసింది? మీరు నిజముగా నేను దేవుని యందు విశ్వాసం ఉంచానని మీరు నమ్మితేనే మీరు నా యొద్దకు రండి అని సేవకుల్ని వేడుకుంటుంది. అది భక్తి గల స్త్రీలు చేసే పని. ఏంటంట? తనతో పాటు తన ఇంటి వారందరూ రక్షింపబడతారు. 31వ సామెతల గ్రంథంలో ఈ మాట అనేక సార్లు రాయబడుతుంది. స్త్రీ ఒక్కతే రక్షింపబడితే నో యూజ్, తనతో పాటు తన కుటుంబం అంతా కూడా ఓడలో ఉండాలని కోరుకోవాలి, రక్షణలో ఉండాలని కోరుకోవాలి. రాహాబు కూడా అదే చేసింది. తను చేసే ఉద్యోగం ఏంటి? వేశ్య కదా. కానీ తనేం చేసింది? వేగు చూడ వచ్చిన వారికి వీళ్ళు తిరిగి ఎప్పటికైనా రక్షింపబడతారు అని వారికి ముందే వేగు చూడడానికి వచ్చిన వారికి స్థలం ఇచ్చింది. తర్వాత ఏం చెప్పింది వెళ్ళిపోయేటప్పుడు? నన్నును నా కుటుంబమును జ్ఞాపకం చేసుకోండి అని చెప్పింది. అవునా? స్త్రీలారా జ్ఞాపకం చేసుకోండి. ఈ మాటలు ఎందుకు స్త్రీలకి ఈరోజు అనుకుంటున్నారు? మన కుటుంబాలను మనం కట్టించుకోవాలి. 9వ అధ్యాయము అపోస్తల కార్యగ్రంథము 36వ వచనం నుంచి నేనే త్వర త్వరగా చదువుతాను, చూడండి. మరియు యొప్పేలో తబితా అను ఒక శిష్యురాలుండెను. ఆమెకు భాషాంతరమున దోర్కా అని పేరు. ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను. ఆ దినముల యందు ఆమె కాయిల పడి చనిపోగా వారి శవమును కడిగి మేడగదిలో పరుండబెట్టెను. చాలు, అంతవరకు చాలు. ఏంటి ఆవిడ ఎవరంట? ఆవిడ పేరేంటి చెప్పాలండి? ఏం పేరు ఆవిడ పేరు? తబితా, దోర్కా. భాషాంతరమున ఆమెకు దోర్కా అని పేరు. ఆవిడ ఏం చేసేదంట? ఆవిడ సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉందంట. మీరు కింద చదివితే పాపం అందరూ ఏడుస్తున్నారంట, ఆవిడ చనిపోయిందని, ఆవిడ కొంచెం అనారోగ్యం వచ్చిందని అందరూ ఏడుస్తున్నారంట. అందులో విధవరాళ్ళు ఇంకా ఎక్కువ ఏడుస్తున్నారంట. ఎందుకు? అయ్యయ్యో మాకెంత సహాయపడే ఈ మనిషి చచ్చిపోయిందే, మాకు బట్టలై కుట్టు పెట్టేది, మాకు ఎన్నో మంచి కార్యాలు చేసేది, మాకు ఆకలేస్తే అన్నం పెట్టేది, చాలా భక్తి గల స్త్రీ ఈవిడ చచ్చిపోయింది అని పేతురు రాగానే ఏడుస్తుందంట. మరి మనకు కూడా అట్టి సాక్ష్యం ఉందా అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకొక స్త్రీని చూపించేసి నేను ముగించేస్తాను. లూకా సువార్త 2వ అధ్యాయము 36వ వచనం. ఈ స్త్రీ కూడా ఒక రక్షకుని గురించి కనిపెట్టుకుంటూ ఎన్నో సంవత్సరాలు గడిపిందంట. చూడండి, 2:36 వచనం నేనే చదువుతున్నాను. మరియు ఆషేరు గోత్రికురాలును పెనూయేలు కుమార్తెయునైన అన్నా అను ఒక ప్రవక్తి ఉండెను. ఆమె కన్యాత్వము మొదలుకొని 7 ఏండ్లు పెనిమిటితో సంసారము చేసి బహుకాలము గడిచినదై 84 సంవత్సరములు విధవరాలయుండి దేవాలయము విడువక ఏం చేస్తూ ఉందంట? ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను. ఆమె కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చి బాలుడైన యేసుక్రీస్తుని చూసి దేవునిని కొనియాడు. అక్కడ లేదు, కానీ పైన జరిగిన సీన్ నేను కలిపి చదువుతున్నాను. లోపలికి వచ్చి బాలుడైన దేవుణ్ణి చూసి దేవుని కొనియాడి యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరితో ఆయనను గూర్చి మాట్లాడుచుండెను. ఈ స్త్రీ కూడా ఈ రక్షకుడు వస్తే ఒక్కసారి చూసి నేను చచ్చిపోతాను అనుకొని ఆవిడ కూడా 84 సంవత్సరాలు ఎదురు చూసిందంట. అప్పటి వరకు ఏం చేసిందండి? ఇంట్లో కూర్చుని ముసలమ్మ ముచ్చట్లు చెప్పి ఎక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఎక్కడా చెప్పి అవసరమైనవి అనవసరమైనవి మాట్లాడలా. ఆవిడ చేసిందల్లా ఏంటంట?
ఏం చేసింది చెప్పాలి? ఆ 84 సంవత్సరాలు కూడా దేవాలయములోనే ఉండి ఆసక్తితో ఉపవాసముండి ప్రార్థన చేయుచు రక్షకుని గురించి కనిపెట్టుకొనుచు దేవాలయముకు సేవ చేయుచుండెను అని రాయబడింది. అక్కడ ఏం చేయబడుతుందంటే, ఏం చేస్తుందంట? సేవ చేయుచు ఉందంట. మరి ఏ సేవ చేసింది? ఉపవాస ప్రార్థన కూడా ఒక రకమైన పరిచర్యే. ఆ దానిని ఆవిడ జరిగించింది. మనం జ్ఞానవంతులుగా ఉండి మన కుటుంబాలను కట్టుకోవడం మాత్రమే కాదు, మొదటి పేతురు 3:7 వచనంలో ఆ మాటే ఉంటుంది. ఏంటి? స్త్రీ ఎవరని రాయబడిందండి? బలహీన ఘటనమని ఎరిగి జ్ఞానముతో వారితో కాపురము చేయవలెను. మరి వారు చేసే ప్రతి పనికి మీరు వారిని గౌరవించాలి కదా, అవునా కాదండి? పురుషులు ఎవరికి అస్సలు యాక్సెప్టెన్స్ లేదు, కానీ ఈరోజు యాక్సెప్ట్ చేయాల్సిందే. ఎందుకంటే పొద్దున్నే లేచి మీ గురించి కష్టపడి అనేక పనులు మనం అనుకుంటాం, ఏముందిలే మేము చేయలేమా అంటారు. చేయలేరు, డెఫినెట్గా మీరు చేయలేరు. ఛాలెంజ్ ఏమండి, చేయలేము. స్త్రీలకు ఇచ్చిన పవరు స్త్రీలకే దేవుడు ఉంచేశాడు. అందుని బట్టి మనం దేవుణ్ణి స్తుతించాలి. దేవుడు స్త్రీకి అటి నిబద్ధతనిచ్చాడు, అటు బాధ్యతనిచ్చాడు. బిడ్డలను పెంచి పోషించి భర్తను, ఇంటి వారిని, పనివారిని, ఇంటి ఇరుగు పొరుగు వారిని, కుటుంబ గౌరవాన్ని, సంఘ గౌరవాన్ని, మరి సమాజంలో నీ కుటుంబాన్ని నిలబెట్టుకునే విధానంలో నీ గౌరవం ఎప్పుడు వస్తుంది? నీ బిడ్డలను చూసి నిన్ను గౌరవిస్తారు. అది తల్లి పెంపకాన్ని బట్టే తెలుస్తుంది. నీ బిడ్డలు మంచి మార్గంలో ఉంటే తండ్రికి సంతోషం అంట, చెడ్డ మార్గంలో ఉంటే తల్లికి దుఃఖము, ఆవేదన. మరి పురుషులు ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి, నీ భార్య లేకపోతే నీ కాబోయే భార్య లేకపోతే నీ ఇంట్లో ఉన్న నీ సిస్టర్సే కానీ మీ తల్లిలే కానీ ఎవరైనా కానీ ఆనర్ దెమ్, రెస్పెక్ట్ చేయాలి. ఎందుకు? వారు చేసే పని అమితమైనది, వారి శక్తికి మించిన పని వారు ఎంతో ఆనందముతో ఎంతో డెడికేషన్తో వారు చేస్తారు. అట్టి శక్తి దేవుడు వారికి ఇచ్చినందుకు వారు మీ పట్ల చూపిస్తున్న ప్రేమను బట్టి వారికి ఒకసారి అందరము కలిసి గట్టిగా చప్పట్లు కొడదాం. ఓకే, మరి ఒకసారి మీ అందరికీ happy women's day.
Happy Women's Day to you all. ఈరోజు ఉమెన్స్ డే సందర్భంగా స్త్రీల యొక్క పాత్ర ఏంటి అని అంటే, as a mother, please listen carefully. As a mother, ఆమె ఒక తల్లి ఫస్ట్. యాజ్ ఏ వైఫ్, ఆమె ఒక భార్య. ఒకే స్త్రీ ఇన్ని పాత్రలు. One women, so many courses. As a mother ఒక తల్లిగా, రెండవది యాజ్ ఏ వైఫ్ ఒక భార్యగా, యాజ్ ఏ సిస్టర్ ఒక సహోదరిగా, యాజ్ ఏ mother in law, ఒక అత్తగారిగా, యాజ్ ఏ గ్రాండ్ మదర్, నానమ్మలాగా, అమ్మమ్మలాగా. చూసారా ఎన్ని పాత్రలో ఒక స్త్రీ వ్యవహరిస్తుందో, అవునా? నేను ఒక తల్లిని, ఒక భార్యని, ఒక సహోదరిని, ఒక నానమ్మను, ఒక అమ్మమ్మను, అన్ని పాత్రలు చూసారా ఒక స్త్రీ. దేవుడు మొట్టమొదటి తల్లిగా అవ్వను ఎంచుకున్నాడు. Eve was the first woman, first mother of this world. So there are some special distinctions of women. I want to say some special distinctions of, అంటే ఒక స్త్రీ ఎన్ని రకాలుగా దేవుని సేవ చేసింది అని అంటే, లాస్ట్ ఎట్ the cross, సమాధిలో యేసు ప్రభుని పెట్టినప్పుడు సమాధి దగ్గరకు వచ్చి చివరిగా సమాధిని చూసి అక్కడే కూర్చొని యేసు ప్రభు సమాధిని చూసింది ఒక స్త్రీ మాత్రమే. శిష్యులందరూ పారిపోయారు. All his disciples ran away, but only the women of Mary Magdalene. So she was the last at the cross. సమాధి దగ్గర ఉన్నది ఆమె మాత్రమే. స్త్రీలు గర్వించదగిన విషయం. So we are so proud of women. So last at the cross, the first at the tomb. సమాధి దగ్గరికి ఆదివారం తెల్లవారుజామున వచ్చింది ఎవరు? స్త్రీ మాత్రమే. ఎవరు సహోదరులు, శిష్యులు, no disciples, only women came to the tomb of Jesus Christ in the early in the morning. So first at the tomb. Again, first to proclaim the resurrection of Christ. యేసుక్రీస్తు వారు తిరిగి లేచారు అని ఫస్ట్ చెప్పినది కూడా స్త్రీనే. యేసు ప్రభు యొక్క సిలువ గురించి యేసుక్రీస్తు తిరిగి లేచాడు అనే సువార్త ఫస్ట్ చెప్పింది ఎవరు? స్త్రీయే. అందుకే మనం చాలా we are so proud of women. So women was the first to proclaim the gospel of Christ about his resurrection. And then first preacher to the Jews, Luke 2:37, as she mentioned.
యేసు ప్రభు యొక్క సువార్తను పంచుకున్నది హన్నా. లూకా 2:37లో సువార్తను పంచుకున్నది. Attended the first prayer meeting, Acts 1:14. యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచి ఆరోహణం అయిపోయిన తర్వాత ఆయన సిలువను ప్రకటించింది. తర్వాత వారు అందరూ కలిసి ఒక గదిలో ప్రార్థన చేసుకుంటున్నారు. వారితో పాటు ఈ స్త్రీలు కూడా ప్రేయర్ మీటింగ్లో కూర్చున్నారు. First to greet Christian missionaries Paul and Silas in Europe, Acts 16:13. యేసు ప్రభు యొక్క సేవకులను చేర్చుకొని పరిచర్య చేసింది కూడా లుదియా అనేటువంటి ఆమె. The first European convert ఆమె లుదియా అనే స్త్రీ. She also a woman, the first European convert, Acts 16:14. Bible గ్రంథంలో ఉన్నటువంటి ఈ యొక్క స్త్రీ పాత్ర అనేది చాలా చాలా ఇంపార్టెంట్. స్త్రీ పాత్ర యేసు ప్రభువును పరిచర్యలో మరి పాల్గొన్న స్త్రీలు. Hospitality to the prophet, 2 Kings 4:10. పరిశుద్ధులకు సేవ చేసింది, ప్రవక్తలకు పరిచర్య చేసింది, హాస్పిటాలిటీ టు the prophet. రెండోది Proverbs 31:20, kindness to the poor. దీనులకు తన చెయ్యి చాపేది కూడా స్త్రీనే, అవునా కదా? మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం? వాళ్ళకి చెయ్యి చాపి అన్నం పెడతాం, మరి సకల మర్యాదలు చేస్తాం స్త్రీలుగా. చూసారా స్త్రీ పాత్ర ఎంత గొప్పదో. అనాయింటింగ్ క్రైస్ట్, యేసు ప్రభువారు సమాధి కంటే ఒక వారం రోజుల ముందు ఆయనను అత్తరుతో అభిషేకం చేసింది ఎవరు? స్త్రీ Mariya. And contributing to Christ comfort, మత్తయి 27:55లో యేసు ప్రభు భూమి మీద పరిచర్య చేసినప్పుడు ఈ స్త్రీలు తమ ధనాన్ని యేసు ప్రభు సేవ కోసం వాడారు. వాళ్ళు కూడా స్త్రీలే. అండ్ వాషింగ్ సేవియర్స్ ఫీట్, లూకా 7, Luke 7:37. యేసు ప్రభు పాదాలను కన్నీళ్లతో కడిగి తన తల వెంట్రుకలతో తుడిచింది కూడా స్త్రీలు. ఎక్కువగా యేసు ప్రభు వారిని వెంబడించారు. ఆయన సిలువ సమయంలో ఏడ్చారు, అమ్మలారా నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి అని చెప్పారు. సర్వింగ్ the church, పౌలు పరిచర్యలో సేవలో ఉపయోగపడింది స్త్రీలు, ఆయనతో కలిసి పనిచేసింది స్త్రీలు. రోమన్ 16:1 ఫీబే అనే స్త్రీ యేసు ప్రభు యొక్క సంఘ పరిచర్యలో తోడ్పడింది. మనం కూడా స్త్రీలుగా సంఘ పరిచర్యలో తోడ్పడిగా వారిగా ఉండాలి. తోడ్పడుతున్నారా సంఘ పరిచర్యలో? సంఘ పరిచర్య చేస్తున్నారా? And co labourers with Paul. ఈ స్త్రీలు, this women are co labourers with Paul in Roman 16:9, 6, 3, 6 and 12. Aquila, Priscilla, Maria వీళ్ళందరూ పౌలుతో బహుగా ప్రయాసపడ్డారు. మనం కూడా దేవుని సేవకులతో కలిసి బహుగా ప్రయాసపడి స్త్రీలు ఎంతవరకు దేవుని సేవలో తోడ్పడగలరో ఒక తల్లిగా, ఒక సహోదరిగా, ఒక భార్యగా మన కర్తవ్యాన్ని మనము నిర్వర్తించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నాకు ఈ సమయం ఇచ్చినందుకు దేవునికి వందనాలు. Thank you so much.